Star director Prashanth Neel ప్రస్తుతం ఒక బిగ్ బడ్జెట్ సినిమాలో బిజీగా ఉన్నాడు. కేజీఎఫ్ సినిమా తర్వాత ఆయన ప్రపంచవ్యాప్తంగా తెలిసిన దర్శకుడయ్యాడు. ప్రభాస్తో బిగ్ బడ్జెట్ సినిమా సలార్ తీసి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా విజయాన్ని కూడా సాధించాడు. అట్ ప్రెజెంట్ సలార్ 2 మరియు డ్రాగన్ సినిమాల బిజీగా ఉన్న ప్రశాంత్ నీల్ ఇప్పుడు మరో స్టార్ హీరోతో సినిమా చేయడానికి సిద్ధంగా ఉన్నాడని కూడా వార్తలు వస్తున్నాయి. ఎస్, నిజమేనండి. టాలీవుడ్ స్టార్స్ ప్రభాస్, జూనియర్ ఎన్టీఆర్లతో సినిమా చేస్తున్న ప్రశాంత్ నీల్ మరో సినిమా గురించి ఇప్పుడు బిగ్ అప్డేట్ కూడా బయటకు వచ్చింది. ప్రస్తుతం ప్రశాంత్ నీల్ వరుస ప్రాజెక్టులు వస్తానే ఉన్నాయి. ప్రశాంత్ నీల్తో సినిమా చేయడానికి టాలీవుడ్ హీరోలు క్యూలో నిలబడి ఉంటారు. అందుకే ఆయన తదుపరి సినిమా కోసం చర్చలు కూడా జరుగుతున్నాయని కూడా చెబుతున్నారు. సలార్ 2 షూటింగ్ క్యూలో ఉంది. ప్రశాంత్ నీల్ కూడా డ్రాగన్తో ఫైట్ చేస్తున్నాడు. ఇలాగే ప్రశాంత్ నీల్ టాలీవుడ్లోని మరో బిగ్ స్టార్కు యాక్షన్ కట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. టాలీవుడ్ ఐకాన్ స్టార్ మరియు స్పెషల్ స్టార్ అల్లు అర్జున్ ఇప్పుడు ఈ యొక్క ప్రశాంత్ నీల్ సినిమా చేయడానికి సన్నాహాలు కూడా వస్తున్నాయి. దీని గురించి చర్చలు కూడా ఇప్పుడు జరుగుతున్నాయి. అన్నీ అనుకున్నట్లు జరిగితే ప్రశాంత్ నీల్ ఖచ్చితంగా అల్లు అర్జున్తో సినిమా చేసేది ఖాయం. డ్రాగన్ సినిమా జూన్ 25, 2026న అంటే వచ్చే ఏడాది విడుదల అవుతుంది. అదే సమయంలో దర్శకుడు అట్లీతో అల్లు అర్జున్ సినిమా పూర్తవుతుంది. దీని తర్వాత ప్రశాంత్ నీల్ మరియు అల్లు అర్జున్ కాంబోలో బిగ్ బడ్జెట్ సినిమా రూపొందుతుందని కూడా చెబుతున్నారు. కానీ రావణం అనే ఒక టైటిల్ ఇప్పుడు కన్ఫర్మ్ అయిందని, కానీ ప్రశాంత్ నీల్ లేదా అల్లు అర్జున్ అధికారికంగా దీన్ని గురించి ఎటువంటి సమాచారం కూడా ఇవ్వలేదు. కానీ మొత్తానికి ఇప్పుడు ప్రశాంత్ నీల్ సినిమాలు ఒక రకమైన ఎగ్జైట్మెంట్ కలిగి ఉంటాయి కాబట్టి సినీ ప్రేమికులు అందరూ కూడా రాబోయే సినిమాలు ఎలా ఉంటుందో అని కూడా ఎదురు చూస్తున్నారు.